Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ప్రత్యేకమైంది. అందుకే ప్రతి దేశంలో వింత ఆచారాలు, వినూత్న సాంప్రదాయాలు కనిపిస్తూ ఉంటాయి. మన దేశంలో అయితే ఎన్నో మతాలు ఉన్నాయి కాబట్టి వారి వారి మతాలకు సంబంధించిన సాంప్రదాయాలకు అనుగుణంగానే వివాహం జరిపించడం చేస్తూ ఉంటారు. అయితే కొన్ని దేశాల్లో వివాహాల విషయంలో కొనసాగే కొన్ని కొన్ని ఆచారాలు మాత్రం ప్రతి ఒక్కరు కూడా అవాక్కయ్యేలా చేస్తూ ఉంటాయి. ఇక అక్కడి ఆచారాల గురించి తెలిస్తే వామ్మో ఇదెక్కడి ఆచారం రా బాబు అని ప్రతి ఒక్కరికి అనిపించే విధంగా ఒక వింత ఆచారం అయితే ఉంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కూడా అలాంటి వింతైన ఆచారం గురించే. సాధారణంగా నచ్చిన యువతితో వివాహ బంధంలోకి అడుగు పెట్టడం గురించి విన్నాం. కానీ ఒక దేశంలో ఇలా చేస్తే మాత్రం కుదరదు. ఏకంగా పక్కవాడి భార్యపై కన్నేసి కిడ్నాప్ చేసి మరీ పెళ్లి చేసుకోవాలి. వినడానికే కొంత విచిత్రంగా ఉంది కదా, కానీ ఇది వారికి తరతరాలుగా వస్తున్న సాంప్రదాయమట. ఆఫ్రికా దేశంలో ఈ సాంప్రదాయం కొనసాగుతోందట. ఆఫ్రికా ఖండంలో ఉన్న నైజర్ దేశంలో వడాబో అనే గిరిజన తెగ ఉంది. ఈ తెగలోని ప్రజలు మొదటి పెళ్లి తల్లిదండ్రుల సమక్షంలో వారు కుదిర్చినట్లుగానే చేసుకుంటారు. కానీ ప్రేమ పెళ్లికి మాత్రం వాళ్ళు స్పెషల్ ఛాన్సెస్ ఇస్తారు. ప్రతి సంవత్సరం గెరేవో అనే ఒక పండుగ జరుగుతుంది అక్కడ. ఆ పండుగ రోజు యువకులు ముఖం నిండా రంగులు వేసుకొని, కళ్ళు పెద్దవిగా కనిపించేటట్లు మేకప్ చేసుకొని నాట్య ప్రదర్శనలు చేస్తారు. అయితే వాళ్ళ లక్ష్యం ఏంటంటే అక్కడకు వచ్చిన పెళ్ళైన మహిళల దృష్టిని ఆకర్షించటం. ఇక ఇలా నచ్చిన మహిళను ఒక యువకుడు ఎంచుకుంటాడు. ఆమె కూడా అతడిని ఇష్టపడితే ఆమెను అక్కడి నుంచి తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇదంతా ఆమె భర్తకు తెలియకుండా జరగాలట. అంటే ఇతరుల భార్యను ప్రేమలో పడేసి కిడ్నాప్ చేయటం ఈ తెగలో సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తోంది. ఇది తప్పు కాదు, మగవాడి విజయంగా భావిస్తారు అక్కడి ప్రజలు. ఈ పని చేసినందుకు ఇక్కడ శిక్షలు కూడా ఉండవు. ఎవరు ప్రేమను గెలిచారో వాళ్లే హీరోలు అక్కడ. ఇక భర్త అయినవాడు దీనిని అంగీకరించక తప్పదు పాపం. ఈ తెగ దృష్టిలో వివాహం అనేది ఒక ఒప్పందం కాదు, మనసుల మధ్య బంధమని భావిస్తూ ఉంటారు. ఈ ఆచారం మనకి వింతగా తప్పుగా అనిపించినా కూడా వడాబో తెగలో ఇది గౌరవప్రదమైన సాంప్రదాయం. ఇక ప్రేమకు వ్యక్తిగత ఇష్టానికి ఇచ్చే విలువ ఈ ఆచారమని స్పష్టంగా అర్థమవుతోంది. మరి ఇలాంటి వింత సాంప్రదాయాలు ప్రపంచవ్యాప్తంగా చాలానే ఉన్నాయి. ఇలాంటి వింత ఆచారాల గురించి మీకేమైనా తెలిసి ఉంటే కామెంట్ల రూపంలో తెలపండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.